నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ లో నవోదయ స్కూల్ ఆపోజిట్ లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. అక్కడ ప్రస్తుతానికైతే ఈరోజు ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. Honda Amaze S M T variant diesel car, పదిహేను మోడల్, మంచి కార్ అండి. ఆ మెరూన్ కలరు, మంచి క్వాలిటీ కారు తీసుకురావడం జరిగిందండి ఫర్ సేల్. ఆ ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఈ రోజు అయితే వీడియో చేస్తున్నా ఢిల్లీలో. నేను మొన్న నైటే రావడం జరిగింది, కాకపోతే కొంచెం వెస్ట్ బెంగాల్లో పని ఉంటే వెస్ట్ బెంగాల్ వెళ్ళి రావడం జరిగిందండి. అందుకనే వీడియోలో అనేది పెట్టలేదు. ఆ ఈరోజు ఐదో తారీఖు అయితే వీడియో అయితే చేస్తున్నా అండి. కార్ డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. Honda amaze S M T variant అండి, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఒరిజినల్ బండి, స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది, ఒక్కసారి వాడిరు. క్వాలిటీ కార్ అంటే క్వాలిటీ కారు, డీజిల్ కార్ అండి ఇది, manual gates, first owner car. Vehicle మాత్రం చాలా బాగుంది, రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ ఉంది. రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. రేటు కూడా మంచి రేట్ ఇది. గతంలో మూడు లక్షల చిల్లరే సేల్ చేసిన రోజులు ఉన్నాయి ఈ కారు. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. మెరూన్ కలరు, మార్కెట్ లో కూడా మంచి మోస్ట్ డిమాండింగ్ వెహికల్. ఆ ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఓకే అండి, చూడొచ్చు Honda amaze S M T variant అండి, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగలేదు. కంప్లీట్గా ఒరిజినల్ వెహికల్. ఈ బంపర్ గింపర్ టచ్ అప్ అంటే ఇవన్నీ అది కామను. హెడ్ ల్యాంప్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. లెఫ్ట్ ఈ డీజిల్ కార్లు బ్యా బంద్ చేసిరండి, దానివల్ల వీడియోలు చేస్తానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎక్కడో చోట ఇట్లా తీసుకొచ్చి చేయాల్సి వస్తుంది. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఇది నైంటీ పర్సెంట్ టైర్ ఉందండి, ninety to hundred percent tyre ఉంది. ఫోర్టీన్ అంటే ఒక సంవత్సరం బ్యాక్ పాత గ్లాసులు వేస్తారండి, ఫోర్టీన్ మోడ గ్లాసులు ఉంటాయి అన్ని. ఫిఫ్టీన్ మోడల్ ఇది, ఫోర్టీన్ ఫోర్టీన్ అన్ని, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా ఇది ఒక ఫినిషింగ్ ఏదైతే ఉందో, ఇటు వుడెన్ ఫినిషింగ్ అనేది ఇది బాగుందండి, హై లుక్ ప్రొవైడ్ చేస్తుంది, ఇది చాలా బాగుంది. సీట్ కవర్లు వందకి ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి, చూడొచ్చు. ఇంటీరియర్ వ్యూ చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్, చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి చూపిస్తాం మీకు. పిల్లర్స్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు, complete original. Left side second door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇక్కడ కూడా వుడెన్ ఫినిషింగ్, ఈ ఫినిషింగ్ అనేది మంచి లుక్ ఇస్తుంది కార్కి. Body lining complete original, pillars కూడా కంప్లీట్ ఒరిజినల్.
వెనకాల టైర్ కూడా మీకు నైంటీ పర్సెంట్ ఉందండి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్గా టైర్ ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. చాబీ ఏకైతే హోయ్ దోనో రెండు తాళాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూడొచ్చు. కార్ మాత్రం చాలా క్వాలిటీ ఉంది, మిస్ అవ్వకండి. రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది. డిక్కీ కొల్నా, డిక్కీ డిక్కీ ఫాజిల్ డిక్. ఓకే అండి, డిక్కీ చూడొచ్చు. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చినటువంటి డిక్కీ ఉంది. ఎక్కడ క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. కొంచెం దుమ్ము ఉంది. బూట్ స్పేస్ అయితే డిజైర్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది అండి. బూట్ స్పేస్ చాలా బాగుంటుంది, స్పేషియస్గా ఉంటుంది. స్టెప్ని చూడొచ్చు, స్టెప్ని ఒక్కసారి వాడిరండి. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఇది చాలా నీట్గా, కవర్లు కూడా పోలేదు. వాషింగ్ చేసుకోవాలి, వాషింగ్ రిక్వైర్డ్ ఉంది, వాషింగ్ చేసుకుంటే బాగుంటుంది బండి. ఒక్కసారి వాడిరు అంతే. గాడికు సంబంధం భాయ్ కోయి ఆగే ఠోక్ దేగా ముజే. ఓకే అండి, రైట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇది కూడా ఎయిటీ పర్సెంట్ టైర్ ఉందండి. ఫ్రంట్ రెండు నైంటీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. రైట్ సైడ్ డోర్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. సీట్ కవర్ ఒక ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి, చాలా బాగున్నాయి సీట్ కవర్లు అయితే చూడొచ్చు. కలర్ అయితే చాలా బాగుందండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. డ్రైవర్స్ డోర్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, mirror adjustment, child lock. Car చాలా క్వాలిటీ ఉందండి ఇది. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు ఒకసారి, డాష్ బోర్డ్ వ్యూ ఎంత నీట్గా ఉందో. ఫాజిల్ బానట్ ఖోల్. సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి బండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయింది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ ఉంది. మాన్యువల్ గేట్స్, గేర్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా చాలా లైట్ లైట్ వెయిట్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది క్లచ్, చాలా స్మూత్గా ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి, చూడొచ్చు. బీచ్ కలర్ డ్యూయల్ టోన్ కలర్తో, beach beige colour and black కలర్తో, డ్యూయల్ టోన్ కలర్తో చాలా హై లుక్తో ఉంది. రూఫ్ కూడా చాలా పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తాం మీకు.
ఇది కూడా ఒక నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉందండి టైరు. ఇంజన్ చూడొచ్చు, వాషింగ్ చేయలేదు. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా బండి షోరూమ్ ఎట్లా వచ్చింది అట్లా ఉంది ఇంజన్. వాషింగ్ చేసుకుంటే ఇంకా జబర్దస్త్ ఉంటుందండి. యాప్రాన్స్ కంప్లీట్ ఒరిజినల్, బానట్ పట్టి కూడా complete original. Right side apron, A B S complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. ఇంకో విషయం ఏంటంటే బ్యాక్ కంప్రెషన్ కానీ బ్యాక్ పంపింగ్ కానీ లేదు. జనరల్ సర్వీసింగ్ కూడా ఆల్రెడీ చేపించే ఉందండి. మీరు ఎవరైతే తీసుకుంటారో ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, డైరెక్ట్ తీసుకొని వాల్యూ బటన్ ఒకటి. జనరల్ సర్వీసింగ్ కూడా ఆల్రెడీ చేపించే ఉందండి. జనరల్ సర్వీసింగ్ కూడా మీరు చేపించుకోవాల్సిన అవసరం లేదు. ఆ రూపాయి అంటే రూపాయి పెట్టుబడి లేదు, డైరెక్ట్ తీసుకొని నడుపుకునేది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఆ జనరల్ సర్వీసింగ్ చేపించింది, అన్ని రెడీగా ఉన్నాయి. ఏదున్నా సరే డైరెక్ట్ స్టార్ట్ చేసుకుని నడుపుకునేది కారు, ఆ విధంగా ఉంది. ఆ రెండు వేల పదిహేను మోడల్ అండి, Honda Amaze S M T variant, ఆ ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై మూడు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ రిప్లేస్మెంట్ జరగలేదు. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది, రెండు తాళాలు వ్యాలిడ్ ఉన్నాయి. ఢిల్లీలో ఉంది కారు. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. ఆ కమిషన్ వేరు, కట్టే చార్జెస్ వేరు అండి. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది, రెండు లక్షల ఎనభై వేలు. అందులో కూడా బార్గెనింగ్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you.